హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి guntur మంగళగిరి రోడ్లో ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి శ్రీలక్ష్మి శారీస్ ఎటువైపు అయితే ఉంటుందో అదే లైన్లో కొంచెం ముందుకి అదే వైపు అనేది మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ ఉంటుంది. అది వచ్చేసి పద్నాలుగో నెంబరు.
పద్నాలుగో నెంబరు.
షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి.
ఓకే అక్క.
రెండు షాపులు మనయే. మనకేంటంటే మూడో నెంబర్ షాప్ లో శారీస్ ఉంటాయి, పద్నాలుగో నెంబర్ షాప్ లో వచ్చేసి ఫుల్ రెడీమేడ్ అనేవి ఉంటాయి. మన దగ్గర ఏంటంటే లేడీస్ కి సంబంధించిన ప్రతి item, inners, lowers, tops, leggings, చున్నీలు, పటియాల సెట్లు, త్రీ పీస్ సెట్లు, ప్లాజో సెట్లు, అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయండి.
ఓకే
శారీస్ కూడా వచ్చేసి మన దగ్గర టూ హండ్రెడ్ నుంచి నాలుగు వేలు ఐదు వేలు పట్టు శారీస్ దాకా ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అన్ని కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ ప్రైజ్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే అక్క.
ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి కాటన్ శారీస్. కాటన్ శారీస్ లోనే అన్ని బ్రాండెడ్ ఐటమ్, ప్లస్ ఏంటంటే మనకి క్వాలిటీలు కూడా చూసుకుంటే హెవీ క్వాలిటీతో కొత్త డిజైన్స్, మనకి మార్కెట్ లో ఇంకా రాని డిజైన్స్ అనేవి చూపించడం జరుగుతుంది. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి కాటన్ శారీస్.
ఓకే, కాటన్.
కాటన్ శారీస్ లోనే మనకి లకానీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. ఇది వచ్చేసి
ఓకే, ఇవాళ అన్నీ కూడా మనకి కాటన్ ఐటమ్స్ అనమాట. అన్నీ కూడా మనకి బ్రాండెడ్ కాటన్ అయితే చూపిస్తున్నాము. ఇది వచ్చేసరికి మనకి లకాని బ్రాండెడ్.
మనకి ఇది వచ్చేసి లకానీ బ్రాండెడ్ వస్తుంది. ఇది మనకి బాక్స్ కి వచ్చేసి మొత్తం ఇరవై కలర్స్ వస్తాయి. ఇరవై కలర్స్, ఇరవై డిజైన్స్. ఇప్పుడు నేను ఏంటంటే ఒక టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ చూపించాను.
ఓకే అక్క,
మిగతాయి కూడా నెక్స్ట్ క్లిప్పింగ్ లో అనేది నేను చూపిస్తాను.
కంపల్సరీగా.
మనకేంటంటే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చూడు. మనకి షిగోరి వస్తుంది, ఇలాగా ఫ్లవర్ బంచెస్ అనేవి వస్తాయి.
ఫ్లవర్ బంచెస్.
అది కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉందో అదే కలర్ లో మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే అక్క.
నేను ఒక శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఓకే ఓకే, కంపల్సరీగా.
మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడు తులసి, చాలా డిఫరెంట్ గా వస్తాయి.
అవును.
మనకి లకాని బ్రాండెడ్ ఐటమ్ అండి. వీటిలో నైన్ డిజైన్స్ చూపిస్తున్నా, ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి.
First of all colour chart అయితే వాచ్ చేసేద్దాం అక్క.
మనకి ఏంటంటే దీంట్లో ఇప్పుడున్న కలర్స్ వచ్చేసి మనకి ఎల్లో, గ్రీను.
మ్యాంగో గ్రీను, అలానే మనకు వచ్చేసరికి పర్పుల్కి లైట్ శనగపిండి కలరు, అలానే మనకి మెహందీ గ్రీన్కి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ షేడ్, అలానే మనకి డార్క్ మెరూన్ కలర్కి వచ్చేసరికి డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట.
మనకి ఏంటంటే
అలానే లక్స్ గ్రీన్కి వచ్చేసరికి మనకి సేమ్ శనగపిండి కలర్ షేడ్ అండి. అలానే మనకి కనకాంబరం కలర్ వచ్చేసరికి గ్రే కలరు, అండ్ స్కై బ్లూకి వచ్చేసరికి అలానే మనకి డార్క్ పింక్, అలానే ఆర్మీ గ్రీన్కి వచ్చేసరికి రోజ్ పింక్ కలర్. మొత్తం కూడా కలర్ చార్ట్ అయితే చూసారు కదా. మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది.
మేడం వీడియో తీస్తున్నాను, వీడియో అయిపోగానే కాల్ చేస్తాను.
అండ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఒకటి పళ్ళు కూడా చూపిద్దాం అక్క మనకి.
మనకి ఇవి పళ్ళులు కూడా చూడు తులసి, చాలా డిఫరెంట్ గానే వస్తాయి. మనకి ఏంటంటే శారీ కూడా చాలా పెద్ద శారీ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకి పళ్ళు వచ్చేసి ఇంత రిచ్ గా వస్తుంది.
ఓకే ఓకే ఓకే
అది కూడా ఏంటంటే మనకి శారీకి బార్డర్ లో ఎలా అయితే కలంకారీ డిజైన్ ఉంటుందో అలా కలంకారీ డిజైన్ వచ్చేసి ఇలా ఫ్లవర్ బంచెస్ తో ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది మనకి బార్డర్ కలర్ లో వస్తుంది.
అవునవును. ఓకే అక్క,
బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ తులసి.
కాంట్రాస్ట్ వస్తుంది.
మనకేంటంటే ఇలాగ ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చి కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. అది హ్యాండ్స్ కి వస్తుంది. మనకి బ్లౌజ్ మొత్తం కూడా చూసుకుంటే డిఫరెంట్ బుటీస్ తో అనేది వస్తుంది.
ఎస్, బ్లౌజ్ క్వాలిటీ కూడా మీరు గమనించండి, హెవీ క్వాలిటీ ఉంటుందండి. మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అది కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ లకాని అనమాట. మీకు చీరా జాకెట్ అయితే ఉంటుంది. మీకు పర్ఫెక్ట్ కటింగ్ కటింగ్ అనేది ఉంటుంది. మనకి ప్రైస్ ఎలా పడిద్ది అక్క ఇప్పుడు ఇది?
ఇది వచ్చేసి మనకి బయట ఎక్కడైనా సరే మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం కన్ఫర్మ్ గా ఉండదు తులసి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. మనకు వచ్చేసరికి మీకు హోల్సేల్గా సెట్ టు సెట్ తీసుకోవాలనుకున్నా కూడా ఇప్పుడు కాటన్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి మేము సేల్ చేసుకుంటాం, కాటన్ కూడా కలుపుకుంటాము అన్న వాళ్ళు ఉంటే హ్యాపీగా మీరు సెట్ టు సెట్ తీసుకోవచ్చు. ప్రతిదీ కూడా మీకు ఇక్కడ చూపించేది క్యాట్లాగ్ పీసే, ఎందుకంటే మనకి క్యాట్లాగ్ వస్తుంది.
అవును, వీటిలోనే వీటిలోనే ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ప్రతి ఒక్కటి కూడా నేను చూపిస్తాను.
ఓకే అక్క,
వీటిలోనే మనకి కలర్ చార్ట్ చూసుకుంటే చూడు తులసి, ఒక్కొక్కటి నేను చూపిస్తాను. మనకి అన్ని కూడా ఇంతకు ముందు రాని డిఫరెంట్ కలర్ చార్ట్.
కంపల్సరీ అక్క.
మనకి కలర్ చార్ట్ చూడు అసలు చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే,
ఇంతకు ముందు ఏ దేంట్లో మనకి క్యాట్లాగ్స్ అవనివ్వు, కాటన్ లో అవనివ్వు, ఇలాంటి కలర్స్ అనేవి మాత్రం ఇంతవరకు రాలేదు. అలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
అలాగే అలాగే అక్క.
మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే మొత్తం ఇది క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. మనకి దీనికి కాటన్ అయినా సరే హెవీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లకానీ బ్రాండ్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా మనకి క్యాట్లాగ్ వస్తుంది. నేను ఒకసారి క్యాట్లాగ్ కూడా చూపిస్తాను.
క్యాట్లాగ్, ఎందుకంటే మీకు ప్రతి శారీ అనేది కూడా మనకి కాటనే ఎలా కట్ కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా మీరు చూడొచ్చండి. కలర్ చార్ట్ గమనించండి. అలానే మనకి కలర్స్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్స్ అండి అన్నీ కూడాను. మొత్తం ఎన్ని వస్తాయి అక్క మనకి పీసెస్?
ఇవి మొత్తం వచ్చేసి మనకి బాక్స్ కి వచ్చేసి ట్వంటీ వస్తాయమ్మా.
Twenty saris.
Twenty కూడా ఏంటంటే డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్ గా వస్తాయి చూడు. మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఓదానికి ఓదానికి అస్సలు సంబంధం ఉండదు.
ఓకే, అవును.
మనకి చాలా డిఫరెంట్ గా వస్తాయి డిజైన్స్.
ఎస్ ఎస్
మనకి ఇంకోటి ఏంటంటే వీటిలో శారీస్ అనేవి చాలా పెద్ద శారీస్ వస్తాయి.
ఓకే,
మనకి బ్లౌజ్ పీసెస్ కూడా ఏంటంటే వన్ మీటర్ కటింగ్ దాకా వస్తుంది.
వన్ మీటర్ కట్టిన దాకా. ఏంటంటే ఇప్పుడు మనకి పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా సరిపోదు, కొంచెం లా ఉండే వాళ్ళకి అంటే మనకి సమ్మర్కి సరిపోదేమో అనుకుంటారు. అలా ఏం ఉండదండి. మీకు బ్లౌజ్తో పాటు శారీ కూడా మీకు పెద్ద శారీ వస్తుంది. అలానే మనకి బ్లౌజ్ కూడా వన్ మీటర్ దాకా కటింగ్ అయితే ఉంటుందన్నమాట. రేట్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మీరు గమనించుకోవచ్చు, మనకి బ్రాండెడ్ కంపెనీ క్యాట్లాగ్ బుక్ అనమాట. ఇది వచ్చేసరికి ప్రతి ఒక్క చీర కూడాను మీకు కట్టుకుంటే ఎలా ఉంటుందో మీరు గమనించవచ్చండి.
మనకి చూడు క్యాట్లాగ్ కూడా ఎంత చక్కగా వస్తుందంటే రీసేలర్స్ ఎవరైనా సరే మీకు కావాలి బడ్జెట్ పరి పర్లేదు అనుకుంటే ఏంటంటే మొత్తం బాక్స్ తీసుకోండి, లేదు అనుకుంటే ఒక టెన్ తీసుకోండి.
చూస్తున్నారు కదా. అవును, అవును,
ఎందుకంటే మీకు కలర్స్ కలవ్వు, డిజైన్స్ కలవ్వు, ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే చాలా హెవీగా అనేది వస్తుంది.
డిజైన్స్ కలవు.
మోస్ట్ వాంటెడ్ ఏంటంటే మనకి ఏంటంటే ఇవి మార్కెట్లో దొరకవు. మనకేంటంటే మార్కెట్లో దొరికే ఐటమ్ అనుకో మనం మార్జిన్ చేసుకోవడానికైనా ఉండదు.
ఎస్,
కానీ ఇలాంటి ఐటమ్ తీసుకెళ్లారు అంటే డిఫరెంట్ గా ఉంటది. మార్కెట్లో దొరకని ప్రైస్ కి కొత్త ఐటమ్ అనేది ఇస్తున్నాము.
దొరకని ప్రైస్కి.
మీరు రీసేలర్స్ కూడా ఏంటంటే కొంచెం ప్రాఫిట్ అనేది కొద్దిగా ఎక్కువగా కలుపుకొని మీరు రీసేల్ చేసుకోవడానికైనా కానీ బాగుంటది.
అవును
మీకు కంపల్సరీ పక్కాగా ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అనేది పక్కా ప్రాఫిట్ ఉండే ఐటమ్.
అవును.
ఇలాంటి ఐటమ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి.
ఓకే అక్క, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Only four forty nine rupees.
ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చండి. ట్వంటీ పీసెస్ కూడా మీకు ఇలా ఓపెన్ చేసి అయితే చూపించాము. ఒక శారీ కూడా మీకు ఓపెన్ పిక్ చేసాము. లఖానీ బ్రాండెడ్ కంపెనీ మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి కాటన్ శారీస్ లోనే మనకంతా కూడా ఏంటంటే ఫోటో ప్రింట్స్ అనేవి వస్తాయి. ప్రింట్స్ అంటే ఏంటంటే ఫోటో మనకి ఫోటోకి ఎలా అయితే డిజైన్స్ వస్తాయో అలాంటి ఫోటో ఆల్బమ్ డిజైన్స్ అనేవి వస్తాయి.
ఓకే ఓకే.
అది కూడా
అంటే మనకి న్యాచురల్ ప్రింట్స్ లాగైతే ఉంటాయన్నమాట. కానీ బ్రాండెడ్ కూడా లఖానీయే కదా అక్క?
మనకి లకానీ బ్రాండెడే. క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ క్వాలిటీ వస్తుంది. మనకి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్. అది కూడా ఏంటంటే ఇప్పుడు మనం చూపించే ఐటెంలో ఏదైనా చూడండి, మనకేంటంటే షింక్ అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ పోవు, క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. శారీస్ కూడా పెద్ద శారీస్ వస్తాయి.
ఓకే
మనకి బ్లౌజ్ కూడా కొంచెం లావు ఉన్న వాళ్ళైనా కానీ కంపల్సరీ కుట్టించుకోవచ్చు.
ఓకే ఓకే.
మనకు అంత అంత హెవీగా అనేది వస్తుంది. మనకి వీటిలో కూడా ఏంటంటే క్యాట్లాగ్ వచ్చేసి ట్వంటీ డిజైన్స్ వస్తాయి, ట్వంటీ కలర్స్ అనేవి వస్తాయి. అవి కూడా నేను చూపిస్తాను.
ఓకే
ఇప్పుడు చూపించే కలెక్షన్ చూడు, మనకి ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిజైన్స్, మనకి కలర్ కాంబినేషన్స్ అవని డిజైన్స్ అవని అన్ని కూడా ఏంటంటే చాలా న్యాచురల్ గా ఉంటాయి.
ఓకే అక్క.
మనకి ఫోటో ఆల్బమ్ డిజైన్స్ అనేవి వస్తాయి.
అవును.
ఈ డిజైన్స్ ఏంటంటే ప్రతి కంపెనీలో దేంట్లోనూ రావు.
ఓకే
ఓన్లీ లకానీ బ్రాండ్ లో అనేదే ఈ కంపెనీ ఐటమ్ అనేదే మనకి.
ఓకే ఓకే. అంటే మనకి కాటన్లో కూడా మంచి మంచి డిజైన్స్ మోడల్స్ అనేవి కూడా ఉన్నాయండి మనకి. అది కూడా బ్రాండెడ్ కంపెనీ, కేవలం లఖానీ అనే బ్రాండెడ్ కంపెనీలోనే ఇలాంటి డిజైన్స్ అనేది రావడం జరిగిద్ది అనమాట. మనకి హెవీ క్వాలిటీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది, బ్లౌజ్ సరిపోతుంది, శారీ కూడా మీకు పళ్ళు కానీ శారీ కానీ అన్ని కూడా చాలా బాగుంటాయి అనమాట. వీటిలో కూడా ఒక్క శారీ ఓపెన్ చేద్దాం అక్క.
మనం ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిద్దాము. మనకి డిజైన్ అనేది చూడు చాలా హెవీగా వస్తుంది.
ఓకే. అవును.
మనకి ఏంటంటే బార్డర్ అనేది కూడా రెండు వైపులు ఉంటుంది. కాకపోతే ఏంటంటే సైజ్ వేరియేషన్ అనేది ఉంటుంది.
ఓకే, ఎందుకంటే మనకి కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ టైప్ అయితే ఇచ్చారు.
మనకి చూడు శారీ అంతా ఇలా వస్తుంది తులసి.
అలాగే అక్క,
మనకి పళ్ళు చూసుకుంటే లోపల వస్తుంది చూడు, పళ్ళు చాలా హైలైట్ గా అనేది వస్తుంది.
పళ్ళు లోపల వస్తుంది. ఎందుకంటే మనకి కాటన్ కాబట్టి
మనకి కాటన్ శారీస్ కదా, పళ్ళు మొత్తం ఓపెన్ చేసి చూపించడానికి లేదు.
ఫోల్డింగ్ అనేది కూడా మనకి కాటన్ శారీస్కి డిఫరెంట్గా అయితే ఉంటుంది అనమాట.
నేను ఇది
మీకు శారీ అనేది ఓపెన్ చేసాము, అలానే బ్లౌజ్ కూడా చూపిస్తామండి. మీకు వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారనమాట. మీకు వచ్చేసరికి సేమ్ శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. మనకి దీని రేట్ ఎలా పడిద్ది అక్క ఇప్పుడు?
ఇది కూడా వచ్చేసి only four forty nine rupees Tulasi.
Okay.
మనకి ఏంటంటే బయట మార్కెట్లో ఎక్కడ చూడండి, ఈ బ్రాండ్ లో మాత్రం ఈ ప్రైస్ లో ఎవ్వరు ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా గానీ ఏంటంటే ఒక ట్వంటీ థర్టీ వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటది, మనకన్నా ఎక్స్ట్రానే ఉంటుంది. అది కూడా ఏంటంటే బాక్స్ మొత్తం తీసుకుంటేనే ఆ ప్రైస్ కి ఇస్తామంటారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో అలా ఏం లేదు.
ఓకే.
మనకి వీటిలో కూడా ట్వంటీ డిజైన్స్ వస్తాయి. ఆ డిజైన్స్ అనేవి నేను చూపిస్తాను చూడు. ఇప్పుడు ఇక్కడ పెట్టిన ఏంటంటే ఇవి నైన్ శారీసే, నైన్ డిజైన్స్.
కంపల్సరీగా.
వీటిలో ఇంకా ఉన్నాయి. ఇదిగో మనకి చూడు, అసలు చాలా బాగుంటాయి డిజైన్స్ అనేవి మాత్రం చాలా.
ఓకే ఓకే డిజైన్స్ అన్ని కూడా మనకి ట్వంటీ డిజైన్స్ అయితే ఉంటాయండి. కలర్స్ అన్ని కూడా మీరు గమనించుకోవచ్చు. ట్వంటీ కూడా ట్వంటీ డిజైన్స్ ట్వంటీ కలర్స్ అయితే రావటం జరుగుతుంది. మీకు ఏ శారీ ఆ శారీ అనమాట, ఏ డిజైన్కి ఆ డిజైన్. మీకు అన్ని కూడా హెవీ క్వాలిటీ అయితే ఉంటుందండి. మీకు డిజైన్ కావచ్చు, అలానే మనకి పళ్ళు కావచ్చు, బ్లౌజ్ కావచ్చు, అన్ని కూడా మీకు వచ్చేసరికి డిజైన్ వైజ్ గా మీరు గమనించండి. హెవీ క్వాలిటీ రావటం అయితే జరుగుతుంది. కలర్స్ చూస్తున్నారు కదా, అన్ని కూడా పర్పుల్ కలరు, టమాటా రెడ్, అలానే మనకి elephant grey, yellow colour, Rama green, అలానే మనకి వచ్చేసరికి pink colour and red colour, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. అన్ని కూడా మీకు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తాయి. అన్ని కూడా ఫోటో ప్రింట్స్ అనమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Lakhani branded company, pure hundred percent cotton అయితే వస్తుందండి. మీకు బ్లౌజ్ తో సహా కూడా హెవీ క్వాలిటీ అయితే వస్తుంది.
మనకి ఇంకోటి కూడా గమనించుకుంటే తులసి, ఇరవై ఇరవై కలర్స్, ఇరవై డిజైన్స్ వస్తాయి.
అవునవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా బల్క్ గా తీసుకున్నా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే కంపల్సరీ వీడియో కాల్ చేస్తాను, లేదా పిక్స్ అయినా పెడతాను. అదే మీకు త్రీ ఫోర్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఏంటంటే మనం ప్రతి డిజైన్ కూడా అందరికీ అర్థమయ్యేటట్టు ఓపెన్ చేసి అనేది చూపిస్తున్నాము.
ఓకే అక్క. Yes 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 yes
మీకు ఏ కలర్ శారీ కావాలో అది వీడియో మనకి రన్ అవుతున్నప్పుడు చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేసి పెట్టండి. ఎందుకంటే మీరు బల్క్ గా తీసుకునే వాళ్ళు మనకేంటంటే కొంచెం వీడియో కాల్ అలా చేయడం ఉంటుంది. అదే మామూలుగా రిటైల్ గా
అవును, ఎందుకంటే ఇంకా సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా హోల్సేల్గా తీసుకెళ్ళి కలుపుకొని చేసుకుంటా అన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తున్నారు. అలానే మీకు పిక్స్ అనేది ఏమన్నా కావాలంటే కూడా షేర్ చేస్తున్నారండి.
షేర్ చేస్తాము. కానీ ఒక మూడు నాలుగు శారీస్ కావాలన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఫోటో పెడితే మాత్రం అదే శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అలాగే అక్క.
అది కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ ప్రైస్ లో మనం ఇచ్చేది. దయచేసి వీడియో కాల్ మాత్రం కొంచెం మనకేంటంటే ఇప్పుడు రిటైల్ గా అడిగే వాళ్ళకి వీడియో కాల్ చేస్తున్నాం అనుకో తెలుసు, ఈ గ్యాప్ లో మనకి హోల్సేల్ కస్టమర్ అనే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును అవును.
అందుకని చెప్పేసి నేను మరీ మరీ చెప్తున్నాను. మనకి ఈ శారీస్ కూడా చూడు, ఇరవై ఇరవై డిజైన్స్ వస్తాయి, ఇరవై కలర్స్ డిజైన్స్ చూడు.
ఓకే అక్క.
అసలు అన్ని కూడా ఏంటంటే మంచి క్లాసీ డిజైన్స్ అనేవి వస్తాయి.
క్లాసీ డిజైన్స్.
నేను ఒకసారి క్యాటలాగ్ లో కూడా చూపిస్తున్నాను చూడు.
అవును, మనము శారీ అనేది బారుగానే కాకుండా మీకు కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా మీరు చూడొచ్చండి. మనకు వచ్చేసరికి onion pink, elephant grey colour, అలానే మనకు వచ్చేసరికి రత్నావళి బ్లూ, అలానే మనకి గ్రే కలర్. ఫ్రెష్ ఐటమ్ అండి. మనకి ఇప్పుడే బేల్ కొట్టారనమాట శారీస్ అన్ని కూడాను. మీకు ఓపెన్ చేసి అదే పనిగా ఏ డిజైన్ ఎలా ఉంటుందో కూడా చూపించడం అయితే జరుగుతుంది. Heavy branded company, Lakhani branded, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. శారీస్ కలర్స్ అన్ని కూడా గమనించండి. ట్వంటీ శారీస్ కూడా మీకు ఎలా వస్తుంది, ఇలా క్యాటలాగ్ పీస్ వస్తుంది. ప్రతి శారీ కూడా మీకు క్యాటలాగ్ పీస్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మరొక ఐటమ్ అనేది వాచ్ చేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి చాలా సరికొత్త ఐటమ్ అండి. మనకి ఏంటంటే ముస్కాన్ కాటన్ అనేది వస్తుంది.
ఓకే అండి.
కాటన్ లోనే చాలా హెవీగా వస్తుంది.
ఓకే,
మనకి ఏంటంటే ఒక దూది పట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో అలాంటి ఫీలింగ్ అనేది వస్తుందండి. అంత హెవీ క్వాలిటీ అనేది ఉంటది.
రియల్లీ అండ్ కలర్స్ కూడా చూసారంటే చాలా చాలా కలర్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని కూడా మనకి పోచంపల్లి ఇక్కత్ స్టైల్ అయితే వచ్చిందనమాట. అండ్ కలర్స్ అయితే almost one two three four five six seven eight nine and twelve colour chart మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చరికి heavy cotton, Muskan cotton and మనకి వచ్చరికి న్యూ డిజైన్స్ అనమాట. కాంబినేషన్స్ కూడా టూ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. మనకి వచ్చేసరికి peacock blue, Rama green and pink colour, grey and మనకి మెరూన్ రెడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ అండ్ బ్లూ అండ్ మనకి మెజంతా బార్డర్ అండి. నెక్స్ట్ వన్ చూసారు కదా, అన్ని కూడా పోచంపల్లిలో కూడా న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా blue, green and red and yellow ఇలా కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చార్ట్ అదిరిపోయింది. గ్రే కలర్ మనకి ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చి checks pattern and ikat pattern, కింద బోర్డర్ అంతా కూడా మనకి మెరూన్ బోర్డర్ అనమాట. ఇది కూడా ఎక్స్ట్రానరీగా ఉందండి. మనకి వచ్చేసరికి మనకి green, blue and red colour combination. కానీ అన్నిటికన్నా మనం చెప్పుకోవాల్సింది fabric very very high material అండి. అలానే మనకి పర్పుల్, ఎల్లో కలరు, అలానే మనకి రెడ్ కలరు, ఇది కూడా సూపర్ ఉంది. వేవ్స్ ప్యాటర్న్ మనకి పర్పుల్ కలర్ వచ్చింది, అలానే మనకి బ్లూ కలర్ వచ్చింది, పింక్ కలర్ వచ్చింది అనమాట. సారీ ఫుల్ పిక్ మీకు కనపడేటట్టు క్లియర్ గా చూపిస్తున్నా. మళ్ళీ ఇంకొకసారి అయితే ఇటు చూపించినవన్నీ మళ్ళీ ఒకసారి అయితే స్లోగా అయితే వాచ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ మనం కలర్ చార్ట్ అండి, బ్రౌన్ కలరు, గ్రే కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి బ్లూ అండ్ గ్రీన్ అండ్ మనకి బ్రిక్ అండ్ మనకి ఇది వచ్చేసరికి మనకి డార్క్ వంకాయ కలరు అండ్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ కూడా మనకి మెంతి కలర్ వచ్చింది, మెజంతా కలర్ వచ్చింది, బ్లూ కలర్ వచ్చిందండి. Really really super twelve colours అనమాట. ఇప్పుడు వన్ ఆఫ్ the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ వాచ్ చేద్దాము. ఓకే, ఓపెన్ పిక్
మనకి బ్లౌజ్ ఏంటంటే మనకి ఏంటంటే బార్డర్లో ఏ కలర్ అయితే హైలైట్ అయిందో అలాంటి కలర్ అనేది వస్తుందండి.
హైలైటెడ్. ఇది కూడా మనకి ప్లెయిన్ కాకుండా మనకి సెల్ఫ్ ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు
మనకి పళ్ళు కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ మేడం. ఇవేంటంటే
అన్ని కూడా డిజైనర్ అండి. ఇదంతా కూడా మనకి మెయిన్ వచ్చేసరికి ఈ ముస్కాన్ కాటన్ లో మనకి మెటీరియల్ ఎంత హయ్యో డిజైన్ కూడా అంత ఇంపార్టెంట్ అయితే ఇచ్చారనమాట.
డిజైనర్ వేర్గా వస్తుంది.
పన్నెండు పన్నెండు రకాల డిజైన్స్ గమనించారు కదా. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. మనం ఎప్పుడు చూసే కాటన్స్ తో అసలు మల్మల్ కన్నా హెవీ ఉంది.
అవునండి, మనకి మల్మల్ కాటన్ ఎంత మెత్తగా అయితే వస్తుందో అంతకన్నా ఇంకా హెవీగా అనేది ఉంటుంది.
మల్మల్ కాటన్ చాలా మందికి
ఇది మనకి ముస్కాన్ కాటన్.
ఓకే
ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి, కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. Guntur city market, Sri Lakshmi sarees, shop number మూడు. అండ్ మనకి ఇది ఎలా వస్తుందండి యాక్చువల్లీ?
మనకి ఇలాగ ఏంటంటే బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి.
బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
మనకి ప్రతి శారీకి కూడా ఇలాగ సింగిల్ క్యాట్లాగ్ కూడా ఉంటుంది మేడం.
పోస్టర్ ఉందా ఎవ్రీ సారీకి?
ప్రతి దానికి కూడా మనకి ప్రతి దానికి కూడా ఇలాగ మనకి క్యాట్లాగ్ పిక్ అనేది కంపల్సరీ వస్తుంది మేడం.
రియల్లీ అండి. ఇంటి దగ్గర ఏంటంటే అప్పుడు చక్కగా ఆ పిక్ చూపించుకోవచ్చు, డిజైన్ ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుందని.
అవునండి,
అన్నిటికన్నా మీరు ఇచ్చిన ప్రైస్ అమేజింగ్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అవును మేడం.
ఓకే అండి. సో మరొక కాటన్ లో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇక్కత్ అండి, మనకి ఎప్పటికీ ఎప్పటికీ బోర్ కొట్టని ఒక మంచి డిజైన్ అనమాట. ఇక్కత్లో మనకి వచ్చరికి హ్యాండ్లూమ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ మనకి వచ్చరికి ఇక్కడ ఫైవ్ డిజైన్స్ అండ్ టెన్ కలర్ చార్ట్ అనమాట మీరు కనుక గమనిస్తే. అండ్ ప్రతి డిజైన్ లో మీకు వచ్చేసరికి టూ టూ కలర్ చొప్పున మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఒక్కొక్క ఫస్ట్ కలర్ లో ఏమేమి వచ్చినాయి చూడండి. ఈ డిజైన్ లో వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ కి మనకి రామా గ్రీన్ బార్డర్, అలానే మనకి క్రీమ్ కలర్ కి వచ్చేసరికి మెరూన్ రెడ్ బార్డర్, మళ్ళీ మిడిల్ లో కూడా మనకి అనదర్ చిన్న గ్యాప్ లో డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది ఫస్ట్ డిజైన్. సెకండ్ డిజైన్ వచ్చేసరికి మనకి బ్రిక్ ఆరెంజ్ కలర్ కి పర్పుల్ కలర్, అలానే మనకి బ్లూ కలర్ కి వచ్చేసరికి పింక్ అండి. అండ్ ఇది సెకండ్ డిజైన్ అనమాట. ఇది ఈ టూ కలర్స్. ఈ డిజైన్ కూడా గమనించండి. ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే ఇక్కతే డిజైన్స్ మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేం కాబట్టి ఎలా వచ్చినాయి అనేది మీకు అర్థం అవటం కోసం అనమాట. ఇది థర్డ్ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ బార్డరు, అలానే మనకి మెజంతా పింక్ వైన్ కి వచ్చేసరికి గ్రీన్ కలరు. అండ్ డిజైన్ కూడా మీరైతే ఒక్కసారి క్లియర్ కట్ గా అయితే చూసుకోండి. And next one fourth design Rama green colour. And కొంచెం ఇదైతే టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది, వెరీ డార్క్ మెరూన్ రెడ్ అనమాట. అండ్ ఫుల్ ఫిగర్ అయితే కనబడుతుంది. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ఇక్కత్ హ్యాండ్లూమ్స్ కాబట్టి ఇలానే మీరు పిక్స్ పెట్టేటప్పుడు కూడా ఫుల్ పిక్స్ అయితే షేర్ చేయండి, షాప్ వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. బ్లూ బ్లాక్. అండ్ నెక్స్ట్ వచ్చరికి మనకి వెరీ డార్క్ కాఫీ కలర్ కి టూ బార్డర్స్ అయితే వచ్చినాయండి, Rama green and pink. Purple colour కి వచ్చేసరికి బ్లూ విత్ మనకి బ్రిక్ ఆరెంజ్ అనమాట. అండ్ డిజైన్ అయితే మీరు క్లియర్ కట్ గా చూడండి, రియల్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ వన్ ఆఫ్ the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. హెవీ హెవీ కాటన్ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ ఎలా ఉంటుంది అంటే సారీకి రిలేటెడ్ అనమాట. పర్పుల్ అండ్ బ్రిక్ ఆరెంజ్ కాబట్టి రిలేటెడ్ గా ఉంది. ఎక్కువ డిజైనర్ వేర్ సారీ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్ లో ఇదంతా కూడా పళ్ళు అనమాట. రియల్లీ సింప్లీ సూపర్ అండి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
Four seventy nine.
మనకి మార్కెట్ లో ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో అనేది లో దొరకదు మేడం.
ఓకే అండి.
మనకి ఏంటంటే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది.
And price reasonable and designs కొత్తగా ఉన్నాయి first of all.
అవును madam. Next item వచ్చేసి మనకి జైపూర్ బాతిక్ కాటన్ అండి.
ఓకే అండి.
జైపూర్ బాతిక్ కాటన్ లోనే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. ఈ సెట్ వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఆరు రంగులు,
అవునండి, hundred percent cotton, heavy cotton. మనకి వీటిల్లో ఏంటంటే ఐరన్ అవసరం ఉండదు, గెంజి అవసరం ఉండదు.
pure yarn cotton.
ప్లస్ ఏంటంటే కలర్స్ పోవు, షింక్ అవ్వవు మేడం. చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది.
Okay,
మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇంతకు ముందు చూపించి అన్ని ఒక కలర్ కాంబినేషన్ వస్తే ఈ సిక్స్ వచ్చేసి మనకి డిఫరెంట్ అండి. లైట్ సపోటా కలర్ కి నావీ బ్లూ, నావీ బ్లూ కి సపోటా colour, dark wine, mehndi green. మనకి ఏంటంటే స్నఫ్ కలర్ కి వచ్చేసి రామా గ్రీను, రెడ్ Red కి వచ్చేసి స్నఫ్, రామా green కి వచ్చేసి పర్పుల్ కలర్.
Rama green. Okay,
అలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
రియల్లీ సూపర్ అండి. అండ్ మనకి వచ్చరికి హెవీ బాతిక్ లో అండ్ మంచి కలర్ చార్ట్. ఇవి ఎవర్ గ్రీన్స్ అనమాట. ఎనీ టైం అసలు అంటే చెప్పాలంటే కాటను సమ్మర్లోనే కాకుండా మనకి సంవత్సరం మొత్తం ఇలాంటి డిజైన్స్ కి గిరాకు ఉంటూనే ఉంటుంది. చాలా మంది యూజ్ చేస్తూనే ఉంటారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి అండ్ శారీ ఏం వచ్చేసరికి మనకి హ్యాండ్స్ బార్డరు, మన శారీ బార్డర్ వచ్చేసరికి మనకి అంటే బ్లౌజ్ బాడీ అనమాట. రియల్లీ రియల్లీ సైజ్ అండి.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి మార్కెట్ కన్నా చాలా తక్కువ price madam. Only four forty rupees, four forty nine rupees madam.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
నలభై తొమ్మిది రూపాయలు. ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో సగమైనా తీసుకోవచ్చు మేడం.
ఓకే అండి.
సో ఇప్పుడైతే మనము మరొక ప్యాటర్న్ కాటన్ లో అయితే వచ్చేస్తున్నామండి. ఇది కూడా మనకి వచ్చరికి హ్యాండ్లూమ్ బాతిక్ లో చాలా మంచి డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి, వాటర్ కలర్స్ అనమాట. అంటే కలర్ చార్ట్ అనేది స్పెసిఫిక్ గా తెలుస్తూ ఉంటుంది. ఇలాంటి కలర్ చార్ట్ కి ఎప్పుడు కూడా మనకైతే గిరాక్ అయితే ఉంటుందన్నమాట. రియల్లీ రియల్లీ సూపర్ అండి. ఫస్ట్ కలర్ చార్ట్ వినేయండి. మంచి చిలక పచ్చ కలరు, అలానే డార్క్ కనకాంబరం పూ కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ సిమెంట్ కలర్, అలానే మనకి మంచి పింక్ అండి, గులాబీ రేకుల పింక్ అనమాట. అండ్ సపోటా షేడ్, అండ్ మనకి డార్క్ గోరింటాకు colour and ash colour with మనకి మ్యాంగో ఎల్లో కలర్ అండి. కలర్స్ అయితే ఫెంటాస్టిక్ గా అయితే ఉన్నాయండి. అండ్ వీటిలో వచ్చేసరికి మనం వన్ ఆఫ్ the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దాము.
మనకి బ్లౌజ్ వచ్చేసి వీటికి సేమ్ శారీ కలరే వస్తుందండి. మనకి హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగ బాతిక్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు చూసుకుంటే బాతిక్ ప్రింట్ తోనే చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఈ డిజైన్ చూసారు కదా పై వరకు మొత్తం అనమాట. అండ్ పళ్ళు.
మనకి ఇలాగ హెవీగా అనేది వస్తుంది. పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుందండి.
ఓకే
మనకి శారీ లెంత్ కూడా ఫైవ్ ఫిఫ్టీ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి శారీ పన్నా కాబట్టి పెద్ద బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి, భలే ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ పొడవు అనేది మీరు గమనిస్తే సారీ ఎంత ఉందో అంత ఉంటుంది. అందుకే మనం సారీ పన్నా అని అంత గట్టిగా అయితే చెప్పగలుగుతున్నాం అనమాట. ఇలా ఉంటే ఏంటంటే మనకి కొంచెం లా ఉండే వాళ్ళకు కూడా మనకి బాగా లూజ్గా చక్కగా కుట్టించుకోవచ్చు మీరు అనేది. సో ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే అండి. సో మన నెక్స్ట్ డిజైన్ ఇది కూడా మనకి వచ్చేసరికి pure pure handloom batik design లో అనదర్ డిజైన్ అనమాట. అండ్ మనకి కలర్ చార్ట్ కూడా సేమే ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇందాక వచ్చిన డిజైన్ అయితే మనకు ఒక ఫ్లవర్ లాగా వస్తే ఇది మనకు ఒక నామం స్టైల్లో వచ్చింది. అండ్ బోర్డర్ డిజైన్ కూడా చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది అనమాట. కలర్ చార్ట్ సేమేనండి. సపోటా, mango yellow and pink colour and bottle green and grey colour and మనకి కనకాంబరంలో డార్క్ షేడ్, చిలక పచ్చ with very dark sea blue, లేదంటే డార్క్ ఎలిఫెంటా గ్రే అని కూడా చెప్పొచ్చు అనమాట. పళ్ళు ఇందాక మనం చూసాము, అలానే మనం బ్లౌజ్ కూడా వాచ్ చేసాము. వీటికి కూడా సేమ్ అలానే రిలేటెడ్ గా అయితే ఉంటుందన్నమాట. And as it is same price, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలాంటివి మాత్రం మీరు అంటే మిగలమన్నా మిగలవండి, అమ్ముకునే వాళ్ళకి గ్యారంటీ. అసలు చాలా టక్క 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 అయిపోయింది అనమాట. సో మిస్ అవ్వకండి. ఇలాంటివి మీరు ముందుకు వచ్చారు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే ఇవైతే ఈజీగా అమ్ముడైపోతాయి. నెక్స్ట్ అండి.
మనకి నెక్స్ట్ దీంట్లోనే మనకి బాతిక్ కాటన్ లోనే వచ్చేసి ఇలాంటి డిజైన్ కూడా ఉందండి.
ఓకే,
దీంట్లో కూడా సేమ్ కలర్ చాటే మనకి పై సేమ్ ఇలాగే వస్తాయి మేడం.
ఇవే ఎనిమిది రంగులు వస్తాయి. ఒక్కసారి కలర్ చార్ట్ అనేది నేను చూపిస్తానండి. డిజైన్ అనేది ఒకసారి గమనించండి. బార్డర్ డిజైన్ అనేది మనకి మ్యాంగో బుట్ట డిజైన్ అయితే వచ్చింది. అండ్ మనకి ఇక్కడ ఫ్లవర్ అనేది ఇక్కడ నామం స్టైల్ వచ్చింది కదా, ఇక్కడ మనకి వచ్చరికి ఇలా డిఫరెంట్ గా మనకి త్రీ మ్యాంగో స్టైల్ అయితే వచ్చింది అనమాట. అదే సపోటా, అదే గ్రీన్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి colour chart pink, yellow, same colour చార్టే వస్తుంది అనమాట. గమనించండి. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి four forty nine into eight అనమాట. గమనించండి. ఇలా మనకి ఓవరాల్ గా త్రీ కలర్ చార్ట్ అయితే మనం షేర్ చేసాము.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జైపూర్ కాటన్ అండి. మనకి జైపూర్ కాటన్ లోనే చాలా హెవీగా వస్తుంది. మనకి ఇంతకు ముందంతా జరీ బార్డర్లు అలా వచ్చాయి. మనకి ఏంటంటే ఈ శారీస్ లో బార్డర్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుందండి. మనకి ఇలాగ ఏంటంటే థ్రెడ్ జరీ బార్డర్ వస్తుంది.
అవునండి,
ప్లస్ ఏంటంటే మనకి మల్టీ కలర్స్ కలనేతలో పట్టు బార్డర్ అనేది వస్తుంది మేడం. చాలా డిఫరెంట్ గా వస్తుంది. ఇవి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది.
ఆరు రంగులండి మనకి వచ్చేసరికి. ఇది మనకి వైన్, అసలు చాలా బాగుంది. కంప్లీట్ న్యూ ప్యాటర్న్ అనమాట. Really super. మనకి పైనంతా కూడా మనకి బాందిని డిజైన్ అండ్ మనకి కలంకారీ అద్దకాలు, గోల్డ్ డిజైన్, కలర్ బార్డర్, అసలు సింప్లీ సూపర్. అండ్ ఇవన్నీ కొత్త డిజైన్స్ అనమాట. ద్రాక్ష కలరు, రామా గ్రీన్ అండ్ మనకి రెడ్ కలరు, అలానే orange colour, navy blue colour with sapota shade. And కింద కనుక మీరు చూస్తే సేమ్ ఇదే మనకి అనదర్ డిజైన్ అద్దకాల్లోనే అనమాట. అండ్ మనకి navy blue colour and with మనకి వచ్చేసరికి grey colour border, orange and మనకి blue colour and green with sapota shade, red with మనకి లెమన్ ఎల్లో అండ్ మనకి ద్రాక్ష విత్ గ్రీన్ కలర్. అండ్ ఈ సారీకి బ్లౌజ్ అండి.
మనకి బ్లౌజెస్ వచ్చేసి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉందో అదే కలర్ లో మనకి ప్లెయిన్ వచ్చేసి ఇలా పట్టు బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి,
మనకి ఏ శారీకైనా కానీ బార్డర్ ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో పళ్ళు బ్లౌజ్ అనేది ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే అండి.
జైపూర్ కాటన్ లోనే చాలా హెవీ ఫ్యాబ్రిక్, మనకు మార్కెట్ లో ఎక్కడ దొరకని జైపూర్ కాటన్ మేడం. ప్రైస్ చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ అండి. ఈ ప్రైస్ అనేది ఓన్లీ రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నాము. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
అండ్ మనకి జైపూర్ కాటన్ బార్డర్ డిజైన్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఈ డిజైన్కి వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే కంప్లీట్ కాంట్రాస్ట్ హ్యాండ్స్ బార్డర్ అనమాట. ఇవి కూడా అంతేనండి, four double nine four double nine.
ఈ రెండు సేమ్ ప్రైజే madam.
Okay అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటనే మేడం. జైపూర్ కాటన్ లోనే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ కాటన్.
ఓకే
డిజైన్స్ కూడా చూసుకుంటే మార్కెట్ లో ఇంతవరకు రాని డిజైన్స్, కొత్త డిజైన్స్ అనేవి చూపిస్తున్నాం మేడం.
ఓకే ఓకే అండి.
అన్ని కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి. కాటన్ శారీస్ లాగా కాకుండా చూడడానికి ఫ్యాన్సీ లాగా ఉంటుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనేది చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ టూ లైన్స్ పెట్టామండి. టూ లైన్స్లో కూడా మనకి జైపూర్ కాటన్లో two lines two variation of designs అనమాట. ఇందాక కూడా మనం టూ లైన్స్ టూ డిజైన్స్ అయితే వాచ్ చేసాము. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ లైన్లో డిజైన్ మీరు కనుక గమనిస్తే అన్ని బార్డర్స్ మీకు చీకు కలరే వచ్చింది. అండ్ పైన కలర్స్ వచ్చేసరికి గ్రీన్, వైలెట్ అండ్ మనకి onion pink, orange colour, lemon yellow colour అండి. ఇది మనకి పైన డిజైన్ లో ఉన్నటువంటి ఐదు రంగులు అనమాట. అండ్ ఇప్పుడు కింద డిజైన్ లో ఉన్నటువంటి ఐదు రంగులు అయితే ఒక్కసారి వాచ్ చేసేద్దాం. ఇవి మనకి కలర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఆరెంజ్ సంపంగి, military green, pink, navy blue and మనకి వచ్చేసరికి ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష గ్రే అండ్ మనకి రెడ్ విత్ మనకి ఎల్లో, అలానే మనకి ఎమరాల పచ్చకు వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది గమనించండి. Border part, sari part and sari border వచ్చేసరికి బ్లౌజ్ బాడీ పార్ట్. అండ్ మనకి వచ్చేసరికి ఇది డిజైన్కి వచ్చేసరికి కంప్లీట్ గా అండ్ మనకి శారీ బార్డరే మనకి బ్లౌజ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ టూ లైన్స్ ప్రైస్ ఒకటేనా అండి?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఈ ప్రైజెస్ అన్ని కూడా ఏంటంటే ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇంత తక్కువ ప్రైజ్లో అనేది ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే అండి. ఓకే అండి. కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. టూ లైన్స్ ప్రైస్ కూడా సేమ్ అనమాట. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి జైపూర్ కాటన్ లో మనకి అన్ని కూడా ప్యూర్ మనకి వచ్చేసరికి ఈ కలంకారీ అద్దకాల డిజైన్ అనమాట.
ఇలాంటి వాటికి మస్తు క్రేజ్ అయితే ఉంటుందండి. ఇవి మనకి ఒకప్పుడు షోరూమ్స్ వరకే పరిమితమై ఉండేవి. ఇప్పుడు మనకి వచ్చేసరికి చాలా అందుబాటులో శ్రీలక్ష్మి శారీస్లో మీకు ఫుల్ కలెక్షన్. ఆల్మోస్ట్ మనం వచ్చేసరికి ఇప్పటికే మనం ఒక టూ డిజ అంటే ఫోర్ డిజైన్స్ వాచ్ చేసాము. ఇది మనకి కూడా వచ్చేసరికి ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. Full collection, full stock, full designs అవైలబిలిటీలోనే, అది కూడా షోరూమ్ తో కంపేర్ చేస్తే సగం రేట్లకే అనమాట. అది గమనించండి ముఖ్యంగా. అండ్ వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి ద్రాక్ష విత్ మనకి గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రే కలర్ విత్ మనకి వచ్చేసరికి పెసర గ్రీన్, ఆరెంజ్ విత్ మనకి క్రీము, మిలిటరీ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ చిలక పచ్చ అండ్ సంపంగి విత్ మనకి కనకాంబరం షేడు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ రెడ్ మనకి లెమన్ ఎల్లో కలర్, అలానే ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి చీకు కలర్, అలానే మనకి పింక్ విత్ మనకి నావీ బ్లూ కలర్, అలానే ఆరెంజ్ విత్ మనకి very dark dark royal blue colour. Next వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి గ్రే కలర్ అండి. అండ్ వన్ ఆఫ్ the సారీకి మీరు బ్లౌజ్ అయితే గమనించండి, కంప్లీట్ గా బార్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి శారీ బార్డర్ మీద ఉన్నటువంటి డిజైనే మనకి హ్యాండ్స్ బార్డర్ మీద డిజైన్ వస్తుంది అనమాట. సో ఇవి ప్రైస్ ఎంత అండి?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే
మన దగ్గర ఏంటంటే కాటన్లోనే ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఎవరికైనా రీసేలర్స్కి బల్క్గా కావాలి అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫొటోస్ అయినా పెడతాను లేదా వీడియో కాల్ అయినా ఉంటుంది మేడం.
ఓకే
ఒక త్రీ ఫోర్ శారీస్ కావాలి అన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ మీరు స్క్రీన్ షాట్ తీసి చక్కగా టిక్ మార్క్ చేసి పెట్టండి.
ఓకే అండి,
అదే శారీస్ అనేవి మీకు పంపించడం జరుగుతుంది.
షూర్ అండి, thank you.
ఒకటి రెండు శారీస్కి కూడా వీడియో కాల్ అంటే కొంచెం రీసేలర్స్ అనేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారండి, అందుకని చెప్తున్నా, అంతే తప్ప తప్పుగా ఏమనుకోవద్దండి.
కొంచెం ఓకే అండి.